నమస్తే, welcome to Politikos. This is Narasimha. Sankranti అంటేనే ఒక ప్రత్యేకమైన పండుగనే చెప్పాలి. ఈ సంబరాలను అయితే ఎల్ఎన్టీ అయితే ప్రత్యేకంగా నిర్వహిస్తుంది. మన ఎల్ఎన్టీ మెట్రో స్టేషన్లో అయితే ఈ ఉత్సవాలను అయితే నిన్న నుంచి ఎనిమిది తొమ్మిది రేపటి వరకు కూడా ప్రత్యేకంగా నిర్వహించినారు. దీనికి సంబంధించి కూడా అనేకమైనటువంటి ఏర్పాట్లు చేశారనే చెప్పాలి. ఇక స్టాల్స్ కూడా నిర్వహిస్తున్నారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. పూర్తిగా కూడా కైట్లతో అయితే ప్రత్యేకంగా నింపేశారనే చెప్పాలి. మొత్తం కూడా అలంకరించిన పరిస్థితులు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించి కూడా ఎల్ఎన్టీ కంపెనీ ఇక మిగతా మెట్రో స్టేషన్లో కూడా ఈ కార్యక్రమాలను క్యాంపెయిన్ చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. Me time on my metro అనేటువంటి ఒక ట్యాగ్ను ఏర్పాటు చేసుకొని దీని పేరిట కూడా క్యాంపెయినింగ్ నిర్వహిస్తూ కూడా ఈ సంబరాలను అయితే ప్రత్యేకంగా చేస్తుందనే చెప్పాలి. దీనికి సంబంధించి కూడా నగరంలోని అనేకమైనటువంటి ప్రజలు, మెట్రో ఔత్సాహికులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. సరదాగా ఈ కార్యక్రమాలు అయితే పాల్పంచుకుంటున్నారని చెప్పాలి. లోపలికి వెళ్దాం మెట్రో స్టేషన్లోకి. ఇంకా ఎలా ఉన్నాయి స్టాల్స్, ఎలా ఉన్నాయి, ప్రజలు ఎలా ఏం మాట్లాడుతున్నారు, దీని గురించి అనేక విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హలో మేడం, మీ పేరండి, ఎక్కడి నుంచి వస్తుంది?
హలో. శిరీష అండి. చందానగర్.
So me time on my metro అనే ఒక క్యాంపెయిన్ పేరిట మెట్రో ఇవన్నీ కూడా సంక్రాంతి పండుగ నిర్వహిస్తుంది. ఎట్లా ఉంది మేడం మీరు అంతా అలంకరించడం?
చాలా బావుందండి. అంటే సంక్రాంతి పండగ మనకి తెలుగుదనం ఉట్టిపడేలాగా ఉంది. ఆహ్, బావుంది. కైట్స్ అవన్నీ పెట్టారు.
సో అవన్నీ కూడా ఆ ఆవులను అలంకరించడం కానీ, ఆ గూడు అంటే పూరి పూరిళ్ళు ఇవన్నీ ఎట్లా ఉంది మేడం ఈ చిత్రాలు?
ఆ! మనకి ఊర్లల్లో ఎలా ఉంటుందో అలా ఉందండి. చాలా బావుంది చూడ్డానికి. ఆహ్, అంటే మెట్రో స్టేషన్‌లో ఇలా పెట్టడం అనేది నేను కూడా ఫస్ట్ టైమ్ చూడ్డం. ఓకే. చాలా బావుంది.
సో ఏమన్నా అంటే ఫుడ్ స్టాల్స్ కూడా నిర్వహిస్తున్నారు, ఏమన్నా తీసుకున్నారా?
లేదండి, ఇంకా వెళ్ళాలి. ఇప్పుడే వచ్చాను. జస్ట్ ఇప్పుడే వచ్చాను ట్రైన్ దిగేసి ఇంకా.
సో అంటే మెట్రో ప్రతిష్టాత్మకంగా ఇట్లాంటి పండుగల్ని చూపించడం అనేది ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటివి చేస్తే అంటే అందరికీ తెలుస్తుంది గూడా, పిల్లలకి గానీ, పెద్దవాళ్ళకి కానీ. మామూలుగా ఇవి శిల్పారామంలో అక్కడ చూస్తాము. ఇక్కడ చూడడం అనేది కొత్తగా బావుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
I'm from Mahabubnagar.
So మెట్రోలో ఈ కల్చర్కి సంక్రాంతి కల్చర్ని చూపించడం ఎట్లా ఉంది?
Uh, It was awesome and spectacular to view the whatever the scene is is provided. I, I gladly tell to the channel as well as the crew entire of అంటే ఎక్కడనో మనం పల్లెటూరు వాతావరణం ఉన్నటువంటి కల్చర్ అనేది ఈ మెట్రో నగర వాసులకు చాలా ఈ యొక్క పొల్యూషన్ లైఫ్లో గగనం అయిపోయింది చూడడం అనేది. కాబట్టి అలాంటి పల్లెటూరు వాతావరణం అనేది ఇలాంటి అంటే పండుగ అనేది మనకు ఒక వారం రోజుల ముందే వచ్చినట్లుగా ముందే ఇక్కడ చూస్తున్నాము. నేను, మా అబ్బాయి, మా మిస్సెస్ వచ్చాము ఇక్కడ. సో ఇందాక ఫొటోస్ దిగాము. చాలా అంటే ఇప్పుడే పండగ వాతావరణం ఇక్కడే మనకు మెట్రోలో సెలబ్రేట్ చేసినందుకు ఈ యొక్క నిర్వాహకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. I wish them good luck and happy Sankranti in advance. Thank you.
ఎట్లా ఉంది మెట్రోలో ఇవన్నీ పెట్టారు కదా బొమ్మలు అన్నీ, ఎట్లా ఉంది?
సూపర్.
సూపర్గా ఉందా? చూసావా ఆవుని?
చూసా.
బయట కూడా చూసావా నువ్వు?
చూసా.
సో అలానే ఉందా ఇంకా కొత్తగా ఉందా?
కొత్తగా.
కైట్స్ ఇచ్చారు, తీసుకెళ్తావా? కైట్స్ పెట్టడం చూసావా? సో ఫోటోలు దిగావా మరి? ఎలా అనిపించింది?
మంచిగా ఉంది.
బాగుందా? బాగా ఎంజాయ్ చేసావా మరి? ఏం తీసుకున్నారు డాడీ? ఫుడ్ ఏమన్నా తీసుకున్నారా నీకు? కైట్స్, ఫుడ్ ఏమేమి తీసుకున్నారా? మరి అడుగుతావా డాడీని?
బిస్కెట్స్.
బిస్కెట్స్ తీసుకుంటావా ఇక్కడ? ఓ వెరీ గుడ్. చాలా కైట్స్ ఉన్నాయి కదా, ఎలా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
చెప్తావా మీ ఫ్రెండ్స్కి మరి?
చెప్తా.
ఎక్కడికి రమ్మని చెప్తావా? మెట్రో స్టేషన్కి రమ్మని చెప్తావా? Wow super.
Happy Sankranti.
చాలా అందంగా అలంకరించారు. సంక్రాంతి ఫెస్టివల్ సాంప్రదాయాన్ని ఉట్టిపడేలాగా కూడా, తెలుగు ఔన్నత్యాన్ని తెలిపేలాగా కూడా మొత్తం డిజైనింగ్ చేశారు. ఏదైతే పూరిళ్ళు కానివ్వండి, అటు ఆ గోమాతని అలంకరించిన అంటే గడ్డి తింటున్నటువంటి ఆ చిత్రాలు విజువల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవి గత వెనకటి కాలంలో ఉండే ఇట్లా పూరిళ్ళు, పూరిళ్లకు అందమైనటువంటి ముగ్గులు వేసి ఇలా అలంకరించేవారు. ఈ ఇటు చూడండి, ఈ చెరుకు గడలు, ఆ సంక్రాంతికి ప్రత్యేకమైన ఈ చెరుకు గడలు, చెరుకు గడల గురించి తీసుకొచ్చి అది కొత్తగా వచ్చిన పంటకి ఇటు ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. అయితే అప్పుడే ప కొత్తగా వచ్చిన పంటకి సంతోషంగా కూడా ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. చూడు, ఉట్టిలు ఒకదాని మీద ఒకటి పేర్చేసి దాన్ని అలంకరించినటువంటి తీరు చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే అవి చూస్తే మనసు సంతోషంగా అనిపిస్తుంది. సంక్రాంతి అంటేనే సిరులు భోగ భాగ్యాలకు సంబంధించినటువంటి పండుగ. సో రైతులు అప్పటికప్పుడు పండించినటువంటి పంటని ఇంటికి తీసుకొస్తూ ఆ సిరులు ఇంటికి వస్తున్న నేపథ్యంలో ఈ సంక్రాంతిని ప్రత్యేకంగా జరుపుకుంటారు. సో అందుకే అంటారు భోగభాగ్యాలను కలిగించేటువంటి సంక్రాంతి అని. సో ఈ సంక్రాంతి కల్చర్ని అయితే ప్రత్యేకంగా మెట్రో వాళ్ళు చూపించడం అనేది ఒక ప్రత్యేకంగానే చెప్పాలి. ఇక ఇక స్టాల్స్ కూడా నిర్వహించారు, ప్రత్యేకమైనటువంటి స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. మీ టైమ్ ఆన్ my metro అనేటువంటి క్యాంపెయినింగ్ పేరిట కూడా ఈ స్టాల్స్ నిర్వహిస్తున్నారు. స్టాల్స్ ఓనర్స్ ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం ఎట్లా ఉంది ప్రజల రెస్పాన్స్ కూడా. అన్న నమస్తే అన్న, మీ పేరన్న?
వస్తే సార్ రవి.
ఎప్పటి నుంచి ఈ స్టాల్స్ నిర్వహిస్తున్నారు?
అంటే ఇప్పుడైతే నిన్నటి నుంచి పెట్టాము ఇక్కడ.
ఎట్లా ఉందన్న రెస్పాన్స్?
బాగుంది సార్.
సో ఏమేమి ఐటమ్స్ విక్రయిస్తున్నారు?
ఐటమ్స్ అయితే ఇంకా రావాలి సార్, రాలే ఇంకా ఐటమ్. ఇప్పుడైతే ఐటమ్స్ బాగానే స్వీటు, హాటు, ఆత్రేయపురం పూతరేకులు, తాపేశ్వరం కాజా, కాకినాడ కాజా, పాలకోవా, ఇదన్నీ హోమ్ మేడ్స్ ఫుడ్. ఇది హోమ్ ఫుడ్స్, అభిరుచి హోమ్ ఫుడ్స్ అని. ఇది మాది కొర్రలు, రాగులు, జొన్నలు, ఇదన్నీ మిల్లెట్ ఐటమ్స్, మిల్లెట్తో చేసినవి అన్నీ మిల్లెట్ ఐటమ్స్ అన్నీ. కొన్ని పూతరేకులు ఉన్నాయి, ఆత్రేయపురం పూతరేకులు, తాపేశ్వరం కాజా, కాకినాడ కాజా, మామిటాండ్ర అన్నీ హోమ్ ఫుడ్స్ సార్. ఇది బాగుంటాయి.
సో మొత్తం తెలుగు వంటకాలన్నీ ఇక్కడ అమ్మేస్తున్నారు.
అంతా తెలుగు వంటకం సార్, అన్ని హోమ్ ఫుడ్స్ అన్నీ.
ఎట్లా ఉంది నిన్న నైట్, ఎట్లా ఉంది అసలు?
నిన్న బాగుంది సార్, నిన్న బాగా బిజినెస్ నిన్న అయితే బాగానే జరిగింది, బాగుంది,
సో సంబరాలు కూడా డీజేలు పెట్టి కూడా డ్యాన్సులు చేస్తున్నారు, నృత్యాలు కూడా చేస్తున్నారు. ఎట్లా అనిపించింది?
బాగా మంచిగా అనిపించింది, బాగా అనిపించింది, హ్యాపీగా ఉంది, బాగుంది.
సో చూసారు కదా, మెట్రో రైల్ ఎల్ఎన్టీ కంపెనీ నిర్వహిస్తున్నటువంటి ఈ క్యాంపెయినింగ్లో భాగంగా దూరాల వారాల నుంచి వచ్చినటువంటి ప్రయాణికులు కాసేపు సరదాగా ఇక్కడ సేద తీరడమే కాదు, మెట్రోలో టైం పాస్ చేస్తూ ఇవన్నీ చూస్తూ కూడా ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. ఎందుకంటే సంక్రాంతి అనేది ఒక ప్రత్యేకమైన పండుగ, సిరులు కురిపించేటువంటి గొప్ప పండుగ కాబట్టి ఇలాంటి పండుగలను నిర్వహించడం కూడా తెలుగు కల్చర్ని ఇంకా ముందు తరాలకు తీసుకెళ్లడం కోసం, తెలుగు సాంప్రదాయాలు, తెలుగు ఔన్నత్యాన్ని చాటి చెప్పడం కోసం ఇలాంటి ఫెస్టివల్స్ని ఎల్ఎన్టీ కంపెనీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహిస్తుంది. దీనిలో భాగంగానే ఆ స్టాల్స్ కానివ్వండి, ఇంకా సంక్రాంతికి సంబంధించి కూడా ఎద్దుల బండి చక్రాలు కానివ్వండి, తర్వాత ఇవన్నీ కూడా ప్రత్యేకంగా చూపిస్తున్నారు. ఎందుకంటే సంక్రాంతి అంటేనే అనేక అంశాలు ఉన్నాయి, దీంట్లో రైతులకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ చూపించారు అని చెప్పాలి. ఎందుకంటే తెలుగు కల్చర్ అంత గొప్పగా ఉంటుందనే చెప్పాలి. సో తెలుగు కల్చర్ను చూపించడంలో మెట్రో రైల్ అయితే విజయం సాధించిందనే చెప్పుకోవాలి. ఇక్కడికి వచ్చినటువంటి ఔత్సాహికులు కూడా, ప్రయాణికులు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు, సెల్ఫీలు దిగుతున్నారు. సెల్ఫీల భాగంగా తమ నవ్వుల్ని చిందిస్తూ కూడా చాలా బాగా ఉంది అని చెప్పేసి కూడా వారు సంతోషంగా వస్తున్నారు. సో ఏదైతే ఈ హ్యాష్ ట్యాగ్ ఏదైతే ఉందో మీ టైమ్ ఆన్ my metro అనేది ఒక గొప్ప సంకల్పం అనే చెప్పాలి. ఎందుకంటే ఇవన్నీ సెలబ్రేట్ చేసుకోవడం అనేది తెలుగువారికే సాధ్యం. ఏ పండుగనైనా సరే పండుగలాగా కాకుండా ఒక ఆత్మగౌరవంగా మన కల్చర్గా కూడా ముందుకు తీసుకెళ్లడంలో తెలుగువారికి పెట్టిందే పేరు. సో అందుకే ప్రతి పండుగ కూడా తెలుగువారు సాంప్రదాయంగా చేసుకుంటారు. దీనిలో భాగంగానే మెట్రో ఎల్ఎన్టీ కంపెనీ అయితే ఈ ఇలాంటి పండుగల్ని చేయడంలో ఒకంత సక్సెస్ సాధించిందనే చెప్పాలి. సో ఇవే కాదు, మెట్రో ఇంకా ముందు ముందు ఉన్నటువంటి అనేక పండుగలను కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మెట్రో రైల్ విస్తరించే నేపథ్యంలో సో సేవలను, మెరుగైన సేవలు అందించడం కోసం, ఇటు ప్రజలకు దగ్గరగా ఉండడం కోసం సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అనేకమైనటువంటి సంబరాలను ఘనంగా నిర్వహిస్తుందనే చెప్పాలి. సో ఇది ఇప్పటి వరకున్న అప్డేట్. కెమెరామ్యాన్ జేతో Narasimha reporting from M G B S Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.